స్తోత్రములు. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు బాగున్నారా? ఇటీవల దరిదాపుగా ఒక నెల వర్తమానాలు మీ దగ్గరికి రాలేదు. అందువలన మేము చింతిస్తూ ఉన్నాం. వ్యక్తిగత సమస్యల వలన, కారణాల వలన, అంటే వ్యక్తిగత సమస్యలు కారణాలు అక్కడ చెప్పకూడదు, కానీ సాంఘిక పరమైనటువంటి సేవా విధానంలో ఉండి అనారోగ్యముగా ఉన్నటువంటి వారికి పరిచర్య చేస్తూ తద్వారా వీలు కాక మీకు వర్తమానాలు అందించలేదు. బాధపడ్డాను. ప్రియులారా, ఏది ఏమైనా దేవుడు తిరిగి ఆయురారోగ్యాన్ని ఇచ్చి బలపరిచి ఈ రీతిగా నడిపించిన విధానాన్ని బట్టి ప్రభువుకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, దేవుని యొక్క వర్తమానం అనగా ప్రకటన గ్రంథం 11వ అధ్యాయము మొదటి 2 వచనాలను మనము చదువుకుందాం. మరియు ఒకడు చేతి కర్ర వంటి కొలకర్ర నాకిచ్చి, నీవు లేచి దేవుని ఆలయమును బలిపీఠమును కొలత వేసి ఆలయములో పూజించు వారిని లెక్కపెట్టుము. ఆలయమునకు ముందట ఆలయమునకు వెలపట ఆవరణమును కొలత వేయక విడిచిపెట్టుము, అది అన్యులకి ఇయ్యబడును. వారు 42 నెలలు పరిశుద్ధ స్థలమును తమ కాలితో త్రొక్కును అన్న భాగాన్ని చూస్తూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాం. నైనా, ఈ సమయంలో నీ వాక్య భాగాన్ని ధ్యానం చేటుకు ప్రభువా మీరు ఇచ్చినటువంటి ఈ గొప్ప ధన్యతను బట్టి స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ బిడ్డలమైన మమ్మల్ని ఆధ్యాత్మికంగా బలపరిచి ఆశీర్వదించి దీవించమని ప్రభు ప్రాధేయపడుతున్నాం. దేవానికి స్తోత్రాలు. ఇదిగోనైనా ఈ అమూల్యమైనటువంటి వర్తమానాల ద్వారా మా ఆధ్యాత్మిక జీవితంలో ఆశీర్వదించమని, బలపరచమని దేవాన తండ్రి మీరుండి మాట్లాడమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వర్తమానాలు జాగ్రత్తగా వినవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇక్కడ యోహానును మనం చూచాము. ఇక్కడ చేతి కర్ర వంటి కొలకర్ర నాకు ఇచ్చి దేవుని ఆలయములో ఎవరెవరైతే పూజిస్తున్నారో వారిని లెక్కించండి అన్న విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం.
ఆవనపు వెలపల దాన్ని కొలత వేయవలదు అన్న మాట బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ఇక్కడ అనగా ఆ సమయానికి ఎంతమంది దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఉన్నారు, ఎంతమంది లోకములో ఉన్నారు అన్న విషయం ఇక్కడ జ్ఞాపకం వస్తూ ఉంది. ఇది నోవాహు కాలము అని చెప్పాల ఈ సందర్భాన్ని. నోవాహు సువార్త ప్రకటించాడు. సువార్త ప్రకటించగానే వారి ఇంటి వారు తప్ప, వారు వారి కుమార్తెలు అల్లుళ్ళు తప్ప మిగతా వారు ప్రభువుని అంగీకరించలేదు. ప్రియులరా, వారి కుమారులు, వారి అల్లుళ్ళు, వారి కుమారులు, వారి కోడళ్ళు చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. వారి నోవహు కుటుంబం, వారి కుటుంబం. ఇదే రీతిగా లోతు విషయంలో కూడా కొన్ని విషయాలు మనం చూస్తాం. ఏదేమైనా నోవహు కాలంలో అక్కడ నోవహు, ఆయన భార్య, ఆయన కుమారులు, వారి భార్యలు, వారిని మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. ఆ సమయంలో ఎంతోమంది లోకములో విడవబడ్డారు. ఓడలో ప్రవేశించిన కుటుంబం ఇలా ఉంటే విడవనటువంటి వారి యొక్క భాగాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అలానే ఇక్కడ కొలత వేయబడినటువంటి వారు విశ్వాసులు, నోవాహు కుటుంబానికి సంబంధించినటువంటి వారు. విడవడ్డము అని అంటే అది అన్యులకి ఇవ్వబడెను అనే భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. కొలత అన్నప్పుడు ఆధ్యాత్మిక కొలత. కొలకర్ర ఒకటి ఆయన చేతిలో ఉన్నది. ఆ కొలకర్ర యోహానికిచ్చి కొలత వేయమని ఆ దర్శనంలో చెబుతున్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా గమనించండి, ఆధ్యాత్మికంగా కొలత అన్నది మనకు అవసరం. ఆధ్యాత్మికంగా లోతు, ఆధ్యాత్మిక వెడల్పు, ఆధ్యాత్మిక ఎత్తు, వీటిలో సరి సమానంగా మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు దేవునిలో మనం లెక్కించబడతాం. దేవుని యొక్క రాజ్యానికి వారసులుగా మనం లెక్కించబడతాం. దేవునికి స్తోత్రం. ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తే ఆదికాండం 6వ అధ్యాయం 25వ వచనంలో నోవాహుకు ఆయన ఓడ విషయంలో కొలతలిచ్చినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా నిర్గమకాండం 25వ అధ్యాయం 10వ వచనంలో మందసం విషయంలో ఆయన కొలతలిచ్చినటువంటి విధానాన్ని మనం చూస్తాం. మూడవదిగా రెండవ దినవృత్తాంతములు 3వ అధ్యాయము 3, 4 వచనాలను మనం ధ్యానం చేసినట్లయితే అక్కడ కూడా ఏ విధంగా ఆయన కొలతలు ఇస్తూ ఉన్నాడో ఆ విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రీతిగా కొలతలు అన్న విషయం మొదట అక్కడ ఓడ విషయంలో కొలతలు, రెండవదిగా మందస్సం విషయంలో కొలతలు, మూడవదిగా దేవుని మందిర విషయంలో కొలతలు, ఇవి మనకు కనిపిస్తాయి. కాబట్టి ఇక్కడ ఆధ్యాత్మిక కొలతను ఈ బైబిల్ గ్రంథంలో మనము చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇంకొక మాట ఏంటంటే ఇక్కడ ఆ కొలతలు అన్నప్పుడు ఇక్కడ బంగారు కొలకర్ర యేసుప్రభు వారి దగ్గర ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 15వ వచనాన్ని దేవుని వాక్యాన్ని చూస్తే, ఆ పట్టణమును దాని గుమ్మలను ప్రాకారమును కొలుచుటకై నాతో మాట్లాడువాని యొద్ద బంగారు కొలకర్ర ఉండెను అన్న మాట మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఇక్కడ 11వ అధ్యాయములో యోహానుకు ఆయన కొలకర్ర ఇచ్చిన విధానం చూస్తూ ఉన్నాం. అదే యెరూషలేం అనగా అది పరలోకములో ఉన్నదా భూలోకములో ఉన్నదా అన్నది కాదు. ఎందుకనగా యెరూషలేం కట్టిన తర్వాత, యెరూషలేం మందిరాన్ని మన సొలొమోను మహారాజు కట్టిన తర్వాత ఎన్నోసార్లు మరమ్మతులు జరిగాయి. పడగొట్టడం, కట్టడం, పడగొట్టడం, కట్టడం అనగా రాళ్లకు సంబంధించినవి అవి. కానీ దేవుని బిడ్డల యొక్క ఆధ్యాత్మిక జీవితం 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16 ప్రకారముగా అక్కడ ఏ విధంగా ఆయనకు మనం ఆలయమై ఉండాలో దేవుని వాక్యంలో రాయబడి ఉంది. మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నదని మీరు ఎరుగరా అనేటువంటి విషయాలు బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఆలయము అన్నప్పుడు ఆధ్యాత్మిక ఆలయము, రాళ్లతో కట్టిందని కాదు, యెరూషలేములోని మందిరమని కాదు. అనగా ప్రపంచంలో ఉన్నటువంటి దేవుని బిడ్డల క్రైస్తవ సంఘాన్ని గురించి మాట్లాడుతూ దేవుని సంఘమనగా ప్రభు రక్తము చేత కడగబడినది, ప్రభు రక్తము చేత నిర్మించబడినది, ప్రభు రక్తము చేత శుద్ధీకరించబడుతూ ఉన్నది, ప్రభు రక్తము చేత శుద్ధీకరించబడుతూ ఆయన రాకడ కొరకు సిద్ధపరుస్తూ ఉన్నది అన్న విషయాన్ని మనం జ్ఞాపం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ వాక్య భాగంలో ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 15వ వచనంలో ఉన్నటువంటి మాట చాలా అద్భుతమైనది. ఏమిటి అనగా ఆ వాక్య భాగంలో ఆయన ఆ పట్టణంలో ఉన్నటువంటి వాటిని కొలత వేస్తున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ కొలత క్రొత్త నిబంధనలో ఇక్కడ మనం చూచాం. పాత నిబంధన కాలంలో కొలత నోవహు కాలంలో, మోషే కాలంలో, సొలొమోను కాలంలో ఏ విధంగా కొలత వేశారో ఆ విషయాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూచాం. కనుక మనము ఈ యెహెజ్కేలు గ్రంథం 40 అధ్యాయం 3, 4 వచనాలను ధ్యానం చేసినట్లయితే అక్కడ కూడా బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు, కొలతల గురించి రాబోయేటువంటి సన్నివేశాలు మనం చూస్తాం. ఏంటంటే దేవుని ఆలయం గురించి ఏ విధంగా కొలత ఉన్నదో అన్న విషయాలు చాలా ఇక్కడ వ్రాయబడ్డాయి. చూడండి, యెహోవా హస్తము నా మీదికి రాగా ఆయన నన్ను పట్టణమునకు తీసుకుని పోయాను. దేవుని దర్శనమున నన్ను ఇశ్రాయేలు దేశంలోనికి తోడుకొని వచ్చి అక్కడ మిగుల ఉన్నతమైన పర్వతం మీద ఉంచెను. చూడండి, దానిపైన దక్షిణ దిక్కున పట్టణం ఒకటి నాకు కనబడిను అని చూస్తున్నాం. అక్కడ ఏమున్నదనగా నన్ను తోడుకొని పోయి రాగా ఒక మనుషుడు కనపడ్డాడు, ఆయన మెరియుచున్న ఇత్తడి వలె కనపడెను. ఇవి దారము, కొలకర్ర, చేతికర్ర అన్న మాట ఆ భాగాలు ఇక్కడ ప్రియ దేవుని బిడ్డలారా 5వ వచనంలో మనం చూస్తున్నాం. దారం ఉన్నది, చేతికర్ర ఉన్నది, కొలకర్ర ఉన్నది. దారము, కొలకర్ర, చేతికర్ర ఈ భాగాలు మనం చూస్తున్నాం. అనగా ఆధ్యాత్మిక జీవితాల గురించి మాట్లాడుతూ ఈ విషయాలు అక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. ఇక యెహెజ్కేలు గ్రంథం 48వ అధ్యాయానికి పూర్తిగా వెళితే 48వ అధ్యాయం అంతా కూడా దేని గురించి రాయబడి ఉన్నది అని అనగా ప్రియ దేవుని బిడ్డలారా, 48వ అధ్యాయం అంతా అక్కడ పరిశుద్ధ పట్టణము గురించి వివరాలు రాయనటువంటి సన్నివేశాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆధ్యాత్మికంగా ఏ విధంగా ఫలించామన్నవి చాలా మనకు అవసరమైనటువంటి విధానాలు. మత్తయి సువార్త 14వ అధ్యాయం 29-30 వచనాల్లో యేసు ప్రభు వారు ఆ సముద్రం మీద నడుస్తూ ఉండగా పేతురు కూడా ఆశపడ్డాడు, నేను నడవాలని. కానీ నడిచాడు, లోకాన్ని చూసి కింద పడిపోయాడు. అనగా విశ్వాసంలో పడిపోయినట్టుగా చూస్తూ ఉన్నాం. విశ్వాసపు కొలత చూడాలనుకున్నాడు యేసు ప్రభు వారు. ఇదే పేతురు లూకా సువార్త 5వ అధ్యాయం 10వ వచనానికి రాగానే, దేవా నేను పాపిని, నన్ను విడిచిపోమ్మని చెబుతున్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక పేతురు దగ్గరికి వస్తే ఆయన ఎలా ఉన్నాడు, ఎలా బలహీనమయ్యాడు, ఎలా బలవంతుడయ్యాడు అన్న విషయాలు చాలా ఉంటాయి. కాబట్టి ఆధ్యాత్మికంగా నీవు నేను బలవంతులము కాదు, కానీ ప్రియులారా జ్ఞాపకం చేసుకునండి, మనం ఎప్పుడైతే ప్రభు దగ్గరికి వస్తామో, మన పాపాలు ఒప్పుకుంటామో, పాపాలు ఒప్పుకొని ఎప్పుడైతే ప్రభువును ప్రేమిస్తామో అప్పుడే ఆధ్యాత్మికంగా మనం ఫలిస్తాం.
కీర్తన గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనంలో దివారాత్రులు దేవుని ధర్మశాస్త్రమును ధ్యానించేవాడు ధన్యుడు అన్న వాక్యాన్ని చూస్తూ ఉన్నాం. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనంలో నేను ఇచ్చిన ధర్మశాస్త్రమును నువ్వు కుడికైనా ఎడమకైనా తప్పకుండా చదువుతూ ఉండాలి, దాన్ని బోధిస్తూ ఉండాలి, దాన్ని అనుసరిస్తూ ఉండాలి, అప్పుడే ఆధ్యాత్మికంగా నీ వర్ధిల్లుతావు అని యెహోషువతో చెప్పినటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆలయములో పూజించే వారిని లెక్కించమని యోహానుకు యేసుప్రభు వారు తెలియపరిచాడు. ఆవరణం ఉన్నది బయట, ఆవరణంలో కొంతమంది ఉన్నారు. అది కొలత వేయక విడిచిపెట్టమన్నాడు ఆవరణాన్ని. ఎవరి కోసమనగా అన్యుల కోసము విడిచిపెట్టమని చెప్పినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఇది విశ్వాసి గుంపు. ఈ విశ్వాసి గుంపులో నీవు ఉన్నావా? ఈ 11వ అధ్యాయం మొదటి వచ్చినటువంటి భాగము పరలోక సంబంధముగా, అనగా ఎవరైతే ఇక్కడ ఉన్నారో వారు ప్రభువును ఆరాధన చేసేవారు, పరలోకమునికి వెళ్ళినటువంటి వారు, దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకున్నటువంటి వారు అని ఈ వాక్యాన్ని బట్టి మనం చూడగలం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆధ్యాత్మికంగా మనం బలపడాలి అంటే, ఆధ్యాత్మికంగా మనం ఎదుగుదల చెందాలి అంటే, దీవించబడాలి అంటే, జ్ఞాపం చేస్తున్నాను, ప్రభు సహవాసములో మనం ఆయనకు దగ్గరగా ఉండాలి, ఆయన ఆలయములో ఉండాలి, ఆయన మనలో ఉండాలి, మనము ఆయనలో ఉండాలి. దేవునికి స్తోత్రం. ప్రకటన 3:20 అంటాడు కదా, నేను తలుపు దగ్గర నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం వినిన ఎడల వాని యొద్దకు నేను వచ్చి నేను వానితోను వాడు నాతోను సహవాసం చేస్తానటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన ఆధ్యాత్మిక జీవితాన్ని కొలత వేస్తున్నాడు. కాబట్టి ఆ కొలతలో మన ఎదుగుదల జాగ్రత్తగా ఉండాలి. ఒక చంటి బిడ్డ పుట్టినటువంటి వాడు పుట్టినట్టే ఉన్నట్లయితే అది ఎదుగుదల కాదు. ఆ బిడ్డ చక్కగా ఆరోగ్యరీతిగా ఎదుగుతూ ఉంటే అది ఎంతో ఆశీర్వాదకరం. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము క్రీస్తుని అంగీకరించి ఆయనలో జన్మించిన మనము యేసు ప్రభు వారిని మనం అమితముగా ప్రేమిస్తూ ఉంటే, ఆరాధన చేసేవారిగా మనం ఉన్నట్లయితే మనము గొప్పగా పరలోక మహిమను మనం పొందగలం, దేవుని యొక్క రాజ్యంలో ఉండగలం. ఈ కోణంలో నువ్వు ఉండాలని నేను మనవి చేస్తున్నాను. చిన్న ప్రార్థన చేస్తాను, అందరూ కళ్ళు మూసుకునండి. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు స్తోత్రాలు ప్రభు. దేవా, ఇంతవరకునైనా మీరు మాకు తోడుగా ఉండి మీ దయా, మీ సన్నిధి, మీ కాపుదల ప్రభువా మాతో ఉంచినటువంటి విధానాన్ని బట్టి వందనాలు. నైనా ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం మొదటి వచనాన్ని ధ్యానం చేయుటకు సహాయం చేశారు ప్రభువా, అందుని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం. తిరిగినైనా రెండవ వచనంలో ఉన్నటువంటి భాగాలను మరో భాగంలో ధ్యానం చేస్తూ ఉండగా మీరు మాతో ఉండి బలపరిచి ఆశీర్వదించి బలపరచమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.